మీకు నడుం నుంచి అరిపాదాల వరకు లాగినట్టు అనిపిస్తుందా? కాళ్ళల్లో తిమ్మిర్లు వస్తున్నాయా? నడవలేని పరిస్థితి ఉందా? ప్రాబబ్లీ మీకు కూడా షియాటికా ఉందేమో. అసలు ఈ షియాటికా అంటే ఏంటో తెలుసుకుందాం. మన నడుము కింది భాగం నుంచి మన కాళ్ళకు సప్లై చేసే నర్వ్స్ ఉంటాయి. ఈ నర్వ్స్ అన్నీ కలిపి ఒక మెయిన్ నర్వ్ తయారవుతుంది, అంటే షయాటిక్ నర్వ్. సో మనకు నడుం భాగంలో డిస్క్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఈ షయాటిక్ నర్వ్ అనేది దెబ్బతింటుంది. అందుకని మనకి నడుము నుంచి కింద అరిపాదాల వరకు నొప్పి అనేది వస్తుంది. అసలు డిస్క్ ప్రాబ్లం అంటే ఏంటో మనం తెలుసుకుందాం. సో మన వెన్ను ఎముక వచ్చేసి చిన్న చిన్న ఎముకలతో కలిపి అంత పెద్ద వెన్ను ఎముక తయారవుతుంది. ఈ వెన్ను ఎముకల మధ్యలో సాఫ్ట్ జెల్లీ లాంటి పదార్థం ఉంటుంది. అంటే అది మనకు షాక్ అబ్జార్బర్ లాగా పనిచేస్తుంది. దాన్నే మనం డిస్క్ అని అంటాం. సో ఈ డిస్క్ ఉండడం వల్లనే మనం ముందుకు వంగటం కానీ, సైడ్కు వంగటం కానీ, ట్విస్ట్ చేయడం కానీ జరుగుతుంది. సో ఎముకల మధ్యలో ఈ డిస్క్ అనేది షాక్ అబ్జార్బర్ పని చేస్తుంది. ఈ డిస్క్ హర్నియేషన్ అనేది ఎందుకు అవుతుంది? సో సాధారణంగా మనం చూసుకుంటే కార్ కానీ పెద్ద బండి కానీ ఏదన్నా ఉందనుకోండి, సడన్గా గుంటలో పడితే దాన్ని సరి చూసుకోవడానికి షాక్ అబ్జార్బర్స్ అనేవి ఉంటాయి. అలాగే మన బాడీకి కూడా ఏదైనా పని, కష్టమైన పని మనం చేస్తున్నప్పుడు ఈ డిస్క్లు అనేవి ఆ షాక్ అబ్జార్బర్ పని అనేది చేస్తుంది. మనం ఏదైనా బరువైన పని మన బాడీకి అలవాటు లేని పొజిషన్లో ఉండి చేసామనుకోండి, ఈ డిస్క్ అనేది సడన్గా రప్చర్ అంటే పగిలిపోయి బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఈ షాక్ అబ్జార్బర్ మెకానిజం పాడవుతుంది. సో ఈ డిస్క్ అనేది పగిలి వెనక్కి వచ్చినప్పుడు పక్కనే ఉన్న నరాలపైన ఒత్తిడి కలగజేస్తుంది. సో ఈ నరాలు అనేవి డిస్క్ ఒత్తేయటం వల్ల ఆ నరం ఎక్కడ దాకా అయితే మనకు సప్లై చేస్తుందో అక్కడ దాకా నొప్పి అనేది వస్తుంది. సో ఈ ఒత్తిడి కలగ చేయటం వల్ల మనం ప్రాబబ్లీ నడవలేని పరిస్థితి కూడా రావచ్చు. అంటే పైనుంచి కింది దాకా నరం లాగేసినట్టు, తిమ్మిర్లు వస్తున్నట్టు, నొప్పి వస్తున్నట్టు, పాదాలు పని చేయలేకపోవడం, మొద్దు బారిపోవడం లాంటివి జరగవచ్చు. సో దీనివల్ల మనం కూర్చోవడం కానీ, నించోవడం కానీ, నడవడం కానీ ఇవన్నీ ఇబ్బందిగా మారవచ్చు. సో ఇటువంటి వాటికి సొల్యూషన్ ఏంటి? ఆ డిస్క్ అనేది మనకి చిన్నగా ఉంటే మనం ఫస్ట్ దానికి సంబంధించిన మందులు ఇస్తాము, కొంచెం ఫిజియోథెరపీ చేయిస్తాము. మరీ ఎక్కువగా ఉంటే ఎపిడ్యూరల్ స్టెరాయిడ్ ఇంజెక్షన్స్ కూడా ఇవ్వచ్చు. సో సర్జరీ లేకుండా మనం వీలైనంత వరకు దాన్ని మేనేజ్ చేయడానికి ట్రై చేయవచ్చు. కానీ సర్జరీ అనేది కంపల్సరీనా? అన్ని డిస్క్ హర్నియేషన్స్ అంటే అన్ని డిస్క్ ప్రొలాప్స్ పేషెంట్స్కి సర్జరీ అనేది అవసరం లేదు. మనం ముందుగా అనుకున్నట్టు ఫస్ట్ మందులు ఇస్తాము, దాని తర్వాత కూడా కుదరకపోతే స్టెరాయిడ్ ఇంజెక్షన్స్ ఇస్తాము, దాని తర్వాత కూడా కుదరకపోతే ఇంకా నొప్పి ఉంది, లేదంటే మన పాదాలు మొత్తం మొద్దు బారిపోతున్నాయి, బాత్రూమ్ వెళ్ళడం కూడా ఇబ్బందిగా అవుతుంది, మూత్రం మోషన్ మనకు తెలియట్లేదు అనుకుంటే మాత్రం వెంటనే సర్జరీ చేయవలసి వస్తుంది. ఇప్పుడు మనం ఈ సర్జరీలు డిస్క్ ప్రొలాప్స్కి ఎన్ని రకాలో తెలుసుకుందాం. మొదట ఓపెన్ సర్జరీ అంటే మీకు పెద్ద కట్స్ ఇచ్చేసి కండరాలు చీల్చి ఎముకను కొంచెం కట్ చేసి ఆ డిస్క్ దాకా వెళ్ళి ఆ డిస్క్ని తీసేసి నరాలను ఫ్రీ చేయడం. నెక్స్ట్ వచ్చేసి మైక్రోస్కోపిక్ సర్జరీ. ఘాటు చిన్నగానే ఉంటుంది కానీ మనం మైక్రోస్కోప్లో చూస్తూ చేస్తూ ఉంటాం. కానీ ఇప్పుడున్న టెక్నాలజీలో మనకు వచ్చేసింది ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ. ఎండోస్కోపిక్ అనగానే మనకు గుర్తొచ్చేది ఇది ఎండోస్కోప్. సో మనకి సెంటీమీటర్ కంటే కూడా చిన్న ఘాటుతో మసిల్స్కి కానీ బోన్స్కి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు కావాల్సిన దగ్గరికి వెళ్ళి నరాలకు కూడా ఏం ఇబ్బంది కలగకుండా ఏదైతే డిస్క్ బయటకు వచ్చి నరాన్ని నొక్కేస్తుందో ఆ పార్ట్ని మాత్రమే మనం తీసేసి నరాన్ని ఫ్రీ చేసేసి వచ్చేయచ్చు. అసలు ఈ ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీని ఎందుకు మాట్లాడుకుంటాం? దీనివల్ల మన పేషెంట్స్కి చాలా లాభాలు ఉన్నాయి. మీకు నొప్పి డిస్క్ వల్ల అని తెలుసుకుంటే ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ వల్ల మనం అదే రోజు సర్జరీ చేసి అదే రోజు మిమ్మల్ని ఇంటికి కూడా పంపించవచ్చు. అండ్ అంతకంటే ఎక్కువగా చిన్న ఘాటుతో, అంటే మీకు ఘాటు ఉందా లేదా అన్న కూడా డౌట్ రావచ్చు అప్పుడప్పుడు. సో అంత చిన్న ఘాటుతో ఎండోస్కోపీ ద్వారా ఎక్కడైతే మనకు డిస్క్ ప్రాబ్లం ఉందో అక్కడ దాకా వెళ్ళేసి ఆ డిస్క్ అనేది తీసేసి వచ్చేస్తాం. దీంట్లో మన మసిల్స్కి కానీ బోన్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అనేది జరగదు, నరాలకి అసలే డ్యామేజ్ జరగదు. ఈ ఓపెన్ సర్జరీకి ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీకి మేజర్ తేడా ఏంటంటే, మనం ఓపెన్ సర్జరీలో పెద్దగా కట్ చేసి మసిల్స్ని పక్కకు లాగి బోన్ని కట్ చేసి నరాల దాకా వెళ్ళి మనం నార్మల్ కంటి చూపుతో చూసుకుంటూ చేయవలసి వస్తుంది. కానీ అదే ఎండోస్కోపీలో మనకు ఎండోస్కోప్ అనేది లోపల దాకా వెళ్ళిపోతుంది. ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడే మనం కరెక్ట్గా ప్రెసిషన్ ఓరియంటెడ్ అంటే అక్కడే చూసి చేస్తాం. అది కూడా మనం పెద్ద టీవీ పైన చాలా పెద్దగా చూసుకుంటూ నరాలకు ఎటువంటి దెబ్బ తగలకుండా పక్కకు జరిపేసి ఆ డిస్క్ అనేది తీసేసి వస్తాం. మీకు కానీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ ఇలా కాళ్ళు లాగేస్తున్నాయి, కాళ్ళల్లో తిమ్మిర్లు వస్తున్నాయి, నడవలేని పరిస్థితి ఉంది, బాత్రూమ్ వెళ్ళటం కూడా ఇబ్బందిగా ఉంది, మందుల ద్వారా ఇంజెక్షన్ల ద్వారా ఎటువంటి లాభం లేదు అనుకుంటే ఎండోస్కోపిక్ డిస్కెక్టమీ అనేది మంచి ఆప్షన్. స్పైన్ సర్జరీ గురించి, స్పైన్ సర్జరీలో అడ్వాన్స్మెంట్స్ గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.